Hare Krishna. Gramina Hare Krishna Sangham YouTube channel చూస్తున్న వీక్షకులకు ఒక ముఖ్య విజ్ఞప్తి. ఈరోజు నుండి మనం భగవద్గీత ప్రవచనాలు ప్రారంభిస్తున్నాం. ఇది మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం నుండి ఇది ప్రారంభమవుతుంది. శ్రద్ధగా ఈ యొక్క ప్రవచనాన్ని విని చివరిలో మీ యొక్క అభిప్రాయాలను, విశ్లేషణలను కామెంట్ సెక్షన్లో పొందుపరచవలసిందని కోరుతున్నాం. మీకు ఇది నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళు, భగవద్గీత మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి వీటిని షేర్ చేయండి. వారిని కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందని, తెలియపరచవలసిందని మేము కోరుతున్నాం. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురువే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీత ప్రథమాధ్యాయము మొదటి శ్లోకము. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. తాత్పర్యము మరియు భాష్యము పరమ పూజ్య శ్రీ ఏసీ భక్తి స్వామి ప్రభుపాద వారు. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, నా పుత్రులు పాండురాజు పుత్రులు యుద్ధము చేయదలిచిన వారై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమకూడిన పిమ్మట ఏమి చేసిరి? అయితే భాష్యము చదవటానికి మనకున్నటువంటి సమయం సరిపోదు, చాలా పరిమితంగా ఉంది. అందువల్ల మనకున్న సమయం కేవలం 15 నుండి 20 నిమిషాలు మాత్రం ఉంటుంది. కాబట్టి ప్రభుపాదులు వారు ఏదైతే ఈ శ్లోకానికి సంబంధించినటువంటి భాష్యాన్ని వారు రచించారో దాన్ని ఆధారంగా ఈ ప్రవచనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. ప్రభుపాదుల వారి భాషలో ఏం రాస్తారంటే, భగవద్గీత అనేది విస్తారంగా పఠించబడేటటువంటి ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రము, ఆస్తిక విజ్ఞాన శాస్త్రము. అంతేకాకుండా ఎవరైతే ఈ భగవద్గీతను ప్రామాణిక గురు శిష్య పరంపర నుండి వచ్చినటువంటి శుద్ధ భక్తుని యొక్క మార్గనిర్దేశకత్వంలో అతని సహాయంతో పరిశీలనాత్మకంగా చదివి ఎటువంటి సొంత వ్యాఖ్యానాలు, మానసిక కల్పనలు లేకుండా దీన్ని అవగతం చేసుకుంటారో వారికి ఈ భగవద్గీత యొక్క పఠనం యొక్క పూర్తి ప్రయోజనం అందుతుంది. అర్జునుడు భగవద్గీతను భగవాను నుండి ప్రత్యక్షంగా శ్రవణం చేసి అవగాహన చేసుకున్నాడు. అదేవిధంగా మనం కూడా అర్జునుడు వాస్తవానికి అర్జునుడికి భగవద్గీత ప్రత్యేకంగా అవసరం లేదు. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు, నువ్వు నాకు అత్యంత ప్రియమిత్రుడు ఒకటిచే నేను నీకు ఈ భగవద్గీత జ్ఞానాన్ని, పరమరహస్య జ్ఞానాన్ని అందిస్తున్నానని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. భగవంతుడి యొక్క అత్యంత సన్నిహితుడైన మిత్రుడు అంటే ఏ స్థాయికి చెందిన వ్యక్తి అయి ఉంటారో మనం ఊహించవచ్చు. అయితే అర్జునుడికి చెప్తున్నట్టుగా శ్రీకృష్ణ భగవానుడు ఈ జ్ఞానాన్ని మనందరికి అందిస్తున్నాడు. అంటే అర్జునుని స్థానంలో మనం ఉన్నాం అన్నమాట. ఏ విధంగా అర్జునుడు ఎలాంటి సొంత కల్పనలకి తావివ్వకుండా శ్రీకృష్ణుడు చెప్పిన దాన్ని యథాతథంగా గ్రహించాడో మనం కూడా వాస్తవానికి మనం డైరెక్ట్గా ప్రత్యక్షంగా కృష్ణుడి నుండి కృష్ణుడు చెప్పిన భగవద్గీతను అర్థం చేసుకునే స్థాయి మనకు లేదు. కాబట్టి ప్రామాణికమైనటువంటి జగద్గురు శ్రీల ప్రభుపాదులు వారు శ్రీకృష్ణుడి నుండి ప్రారంభమైనటువంటి ప్రామాణిక గురు శిష్య పరంపరకు చెందినవారు కాబట్టి వారి సహాయంతో మనం స్వీకరిస్తాం. ఆ స్వీకరించడం వల్ల మనకు పూర్తి ప్రయోజనం జరుగుతుంది. ఎవరైనా ఇలా అడగవచ్చు, అదేమిటంటే భగవద్గీత మనకి మార్కెట్లో వెళ్తే ఏ బుక్ షాప్లో దొరుకుతుంది, 10 రూపాయల నుండి ప్రారంభమవుతుంది భగవద్గీత, ఎవరైనా భగవద్గీత చదవచ్చు కదా, అందులో గురు శిష్య పరంపర ఎందుకు, గురువే ఎందుకు అని అడగవచ్చు. దీనికి సమాధానం మనకి ఏం చెప్తారంటే ఆచార్యులు, ఒక తేనె సీసా ఉందనుకోండి, ఒక పసిపిల్లవాడికి ఇచ్చి బాబు ఇది తేనె నువ్వు తిను అంటే, తాగు నువ్వు అని ఇస్తే ఆయన ఏం చేస్తాడు, ఆ తేనె యొక్క సీసాను నాకుతూ ఉంటాడు. ఇదేనేమో తేనె అనుకుంటాడు. కానీ తల్లి వచ్చి ఆ తేనె సీసా మూతని తెరిచి అందులో ఉన్న తేనెను ఎప్పుడైతే తనకు అందిస్తుందో అప్పుడు ఆ తేనె యొక్క రుచి తెలుస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను చెప్పాడు నిజమే, కానీ అందులో ఉన్న బోధనలు, శ్లోకాల యొక్క నిజమైన అర్థం ఏమిటి, అది ప్రస్తుతం మనమున్న పరిస్థితుల్లో మనకున్నటువంటి ఈ అవగాహన స్థాయిని బట్టి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా అన్వయించుకోవాలని ఎవరు చెప్పగలరు?
ఆ శ్రీకృష్ణుని యొక్క పరంపర, ఆయన శిష్య పరంపర నుండి వచ్చినటువంటి శ్రీల ప్రభుపాదుల వారు, శ్రీల పరమ పూజ్య శ్రీ ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు వంటి ప్రామాణిక ఆచార్యుడు మాత్రమే అది తెలియపరచగలడు. కాబట్టి ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారంటే, భగవద్గీతని ఆ భగవద్గీత పాఠకుడు ప్రామాణిక గురు శిష్య పరంపర నుండి వచ్చిన ఆచార్యుని సహాయంతోనే తెలుసుకోవాలి, గ్రహించాలని చెప్తున్నారు. అందుకని వారు ప్రతి శ్లోకానికి ప్రతి పదార్థము, ప్రతి పదానికి అర్థము, తాత్పర్యం వివరంగా భాష్యం కూడా రాశారు. ఒక టెక్స్ట్ బుక్ని మామూలు పిల్లవాడు కూడా చదువుతాడు, అదే టెక్స్ట్ బుక్ని టీచర్ చదువుతాడు. టీచర్ చదివేటప్పుడు లేదా ప్రొఫెసర్ చదివేటప్పుడు దాని అంతరార్థాన్ని గ్రహించి పిల్లవాడికి అర్థమైన పద్ధతిలో వివరిస్తారు. అదేవిధంగా ప్రభుపాదుల వారు దాన్ని యథార్థమైన దాన్ని ఏమిటి భగవంతుడి ఉద్దేశం అది గ్రహించి మనం చెప్పగలుగుతారు. కాబట్టి ప్రామాణిక ఆచార్యుల సహకారంతో తప్ప ప్రత్యక్షంగా డైరెక్ట్గా మనం నేర్చుకోవడం వల్ల, నేర్చుకునే ప్రయత్నం వల్ల మనం సరైనటువంటి జ్ఞానాన్ని పొందలేమని ప్రభుపాదుల వారు వివరించారు. ఇంకో ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. అది ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనే పదాలు ఎందుకు ఉపయోగించబడ్డాయి? ఎందుకంటే కురుక్షేత్ర రణరంగంలో దేవాదేవుడు అర్జునుడు పక్షం వహించను కనుక ధర్మక్షేత్ర వైదిక యజ్ఞకార్యం నిర్వహించబడిన ప్రదేశము అన్న పదం ప్రాధాన్యతను సంతరించుకొనెను. అయితే ఇక్కడ ధర్మక్షేత్రము అని ఎందుకు అన్నారంటే, ఒకటి అది పవిత్ర పుణ్యక్షేత్రం. ఎన్నో క్షేత్రాలు మనకున్నాయి కదా, భారతదేశం మొత్తం కూడా అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అయోధ్య, మధుర, బృందావనము, ప్రయాగ, అదేవిధంగా కాశీ, వారణాసి, అదేవిధంగా శ్రీరంగము, తిరుమల, ఇలాంటి అనేక క్షేత్రాలు ఉన్నాయి. అదేవిధంగా కురుక్షేత్రం కూడా ధర్మక్షేత్రము. అందులో అనేక ధర్మకార్యాలు ఆ రోజుల్లో ప్రజలు వచ్చి అనేక ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించేవారు. వాస్తవానికి ఇక్కడ ధృతరాష్ట్రుడు సంజయుడికి ఏమడుగుతున్నాడంటే, ఓ సంజయ, నా పుత్రులు మరియు ఈ పాండురాజు పుత్రులు వీళ్ళందరూ అక్కడ చేరి ఎందుకు చేరారు, ఏం చేయబోతున్నారు అని అడిగాడు. వాస్తవానికి వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళారు? ప్రభుపాద వారు దీనికి సంబంధించిన ప్రవచనంలో స్పష్టంగా చెప్పారు. ఒక వ్యక్తి భోజనానికి వచ్చాడు అనుకుందాం మన ఇంట్లో. భోజనానికి వచ్చే వ్యక్తికి అన్ని చక్కటి పదార్థాలన్నీ పెట్టి ఎవరైనా అడిగారు అనుకోండి, అన్ని పదార్థాలు పెట్టిన తర్వాత ఆయన ఏం చేశాడు? మూర్ఖ ప్రశ్న అది. అన్ని పదార్థాలు పెట్టి భోజనానికి వచ్చిన వ్యక్తి అన్ని పదార్థాలు పెట్టిన తర్వాత ఏం చేస్తాడో? భోజనం చేస్తాడు, అంతే కదా. కాబట్టి ప్రభుపాదుల వారు ఏమంటున్నారంటే, ఆ ప్రశ్న ఎందుకు అడుగుతున్నాడంటే ధృతరాష్ట్రుడికి ఒక అనుమానం ఉంది. ఏమిటది?
ఏదైనా ప్రదేశంలో ఏదైనా మనం పని చేసేటప్పుడు ఆ ప్రదేశం యొక్క ప్రభావం దానిపై ఉంటుంది. ఉదాహరణకు ఒక పుణ్యక్షేత్రంలో మనం ఒక పని చేసేటప్పుడు మనం దాని యొక్క ఆ క్షేత్రం యొక్క ప్రభావం దానిపైన ఉంటుంది. ఇది కురుక్షేత్రం అనేది పరమ పుణ్యక్షేత్రం కాబట్టి, అంటే ధృతరాష్ట్రుడికి తెలుసు తన పిల్లలైనటువంటి కౌరవులు, తన కొడుకులైన కౌరవులు దుష్టమైన పన్నాగంతో అసూయగ్రస్తులై అన్యాయంగా మోసం చేసి పాండవుల యొక్క రాజ్యాన్ని తమ అధీనంలోకి తీసుకోవడమే కాకుండా వారికి ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు తప్పు చేస్తున్నారు. వాళ్ళకి మద్దతు ఇవ్వడం వల్ల, మద్దతు ఇవ్వడం ద్వారా దన్నుగా నిలబడడం ద్వారా తను తప్పు చేస్తున్నాడు అనే విషయము ధృతరాష్ట్రుడికి తెలుసు. తెలిసే అతనికి అనుమానం ఏంటంటే ఎక్కడ ఆ కురుక్షేత్ర యొక్క శక్తితో, పుణ్యక్షేత్రం యొక్క ప్రభావంతో తన పిల్లల మనసులు మారి ఎక్కడ ఒప్పందం చేసుకుంటారేమో, యుద్ధం ఆపేస్తారేమో అంటే భయం ధృతరాష్ట్రుడికి. ఎందుకు భయం అంటే ప్రభుపాదులు వారు చెప్పారు, ఎందుకంటే ధృతరాష్ట్రుడు అసూయగ్రస్తుడు. క్షత్రియుడు ఎలా ఉండాలి, ఒక రాజు ఎలా ఉండాలి, రాజు ఎలా ఉండాలో మనకి శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. చాణక్య పండితులు లాంటి అనేక మంది గొప్ప ఆచార్యులు, గొప్ప శాస్త్ర పరిజ్ఞానం ఉన్న మహానుభావులు చెప్పారు. శాస్త్రం కూడా చెప్తుంది, ఏ వ్యక్తి అయితే ఈ అసూయగ్రస్త స్థితిలో ఉండడో, తన ప్రజలని ధర్మబద్ధంగా పరిపాలిస్తాడో, వాళ్ళ కృష్ణ చైతన్యవంతులను చేయగలుగుతాడో, వాళ్ళని సరైన మార్గంలో నడిపించగలుగుతాడో, అలాంటి వ్యక్తి తనకు పిల్లల్ని, ప్రజ అంటే ప్రభుపాద వారు చెప్పారు, ప్రజ అంటే తన రాజ్యంలో జన్మించిన వాళ్ళు, కేవలం మనుషులే కాదు, పశువులు, పక్షులు, సమస్తమైన జీవులు, వాళ్ళందరికీ రక్షణ కల్పించేవాడు, వాళ్ళ మనుషులందరినీ కూడా కృష్ణ చైతన్య మార్గంలో నడిపించేవాడు, ధర్మబద్ధ పరిపాలన చేసేవాడు మాత్రమే వాడు క్షత్రియుడు అనిపించబడతాడు. కానీ ఇక్కడ ఆ లక్షణాలు ఏమైనా ధృతరాష్ట్రునికి ఉన్నాయా? ధృతరాష్ట్రుడికి ఏమో, ధృతరాష్ట్రుడే స్వయంగా ఒక అసూయగ్రస్తుడు కాబట్టి తన పిల్లలు కూడా అలాగే పెంచాడు. కాబట్టి ఎవరు ఎంత చెప్పినా కూడా వినే పరిస్థితిలో అతను లేడు. ఒక పక్క విదురుడు చెప్పాడు, భీష్ముడు చెప్పాడు, ద్రోణాచార్యుడు, ఎవరు చెప్పినా వినలేదు. కారణం ఏమిటంటే, అంతేకాదు శ్రీకృష్ణుడు కూడా ప్రభుపాద వారు ఒక విశ్లేషణలో చెప్పారు ప్రవచనంలో, శ్రీకృష్ణుడు కూడా యుద్ధానికి కొంచెం ముందుగానే అక్రూరును పంపిస్తాడు.
హస్తినాపురానికి. ప్రభుపాదుల వారు వివరించారు తన ప్రవచనంలో, ఈ మొదటి అధ్యాయం మొదటి శ్లోకానికి సంబంధించిన ప్రవచనంలో. అక్రూరుని ఎందుకు పంపించాడంటే అక్కడ పరిస్థితి ఏముంటుందో తెలుసుకొని రా, అక్కడ ఏం జరుగుతుందని. అక్రూరుడు వెళ్ళి అడుగుతాడు, ఈ ధృతరాష్ట్రుడు ఏమిటి, ఏ ప్లాన్తో ఉన్నాడు, ఏమిటి ఈయన ఆలోచన అని. అతను గ్రహిస్తాడు అనమాట, యుద్ధానికి సిద్ధమవుతున్నాడు అని. అక్రూరుడు అడుగుతాడు, ఈ విధంగా అన్యాయమైనటువంటి యుద్ధం చేయడంలో ఉద్దేశం ఏమిటి ధృతరాష్ట్ర? ఇది వాళ్ళకి ఇవ్వాల్సిన రాజ్యం వాళ్ళకి ఇవ్వాలి కదా. ఎందుకంటే ధృతరాష్ట్రుడు జన్మతః అంధుడు కాబట్టి అతనికి సింహాసన అర్హత లేదు. కాబట్టి వాళ్ళు తమ్ముడైనటువంటి పాండురాజును రాజు చేస్తారు. అప్పుడు ఉన్నటువంటి ఏదైతే పరంపర ఉందో, సంప్రదాయము, అక్కడ ఉన్నటువంటి ధర్మసూత్రాల ప్రకారం రాజు తాలూకా పెద్ద కొడుకు రాజు అవ్వాలి. ఆ ప్రకారం చూస్తే పాండురాజు పెద్ద కొడుకు యుధిష్ఠిరుడు ధర్మరాజు, ఆయన రాజు అవ్వాలి. ఇక్కడ వాళ్ళకి రావాల్సిన రాజ్యాన్ని వారికి ఇవ్వకుండా అన్యాయంగా మోసపూరితంగా తీసుకోవడంతో పాటు ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వాలి కదా, వాళ్ళు అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తి చేశారు కదా అన్నప్పుడు కూడా ధృతరాష్ట్రుడు చెప్తాడు, నువ్వు చెప్పింది నిజమే, వాస్తవానికి శ్రీకృష్ణ భగవానుడు ఆ విధంగా నిన్ను దూతగా పంపించడము ఇదంతా బాగే ఉంది, ఇది నిజమే. కానీ నువ్వు ఎంత చెప్పినా సరే నేను నువ్వు చెప్పావనో కృష్ణుడు చెప్పాడనో యుద్ధాన్ని మానలేను అన్నాడు. ఎందుకు అలా మానలేకపోతున్నాడు? కారణం ఏంటంటే ప్రభుపాదులు వారు చెప్పారు, ఎవరైతే వ్యక్తి నిరంతరము పాపకార్యాల్లో నిమగ్నమయ్యి పాప ఆలోచనలతో ఉంటాడో అతను సత్యాన్ని చూస్తూ కూడా ఆ సత్యాన్ని గ్రహించలేడు, పాటించలేడు, ధర్మం వైపు నిలబడలేడు. కాబట్టి మనం ఈ యొక్క శ్లోకం ద్వారా నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఏమిటంటే, మనం ఎప్పుడైతే మన పాపకార్యాలను తగ్గించుకొని భగవంతుని పట్ల శ్రద్ధ వహించి ఆచార్యులు చెప్పిన మార్గంలో నడుస్తామో అప్పుడు మాత్రమే మన బుద్ధి వికసిస్తుంది, సరైన విధంగా ఆలోచించగలుగుతాము. కాబట్టి ఈ ధృతరాష్ట్రుడు ఈ శ్లోకంలో ఇలా అడగడంలో ఉద్దేశం ఏంటంటే, ధర్మక్షేత్ర కురుక్షేత్రం అంటే ధర్మక్షేత్రాన్ని కురుక్షేత్రంలో సమకూరడం ద్వారా వాళ్ళు ఏం చేశారు అడగడం ఉద్దేశం ఏంటంటే, ఎక్కడ వాళ్ళు మారిపోయి మంచి వాళ్ళు అయిపోయి యుద్ధాన్ని మానుకుంటారని భయం అన్నమాట. ఇప్పటికైనా వాడికి తెలుసు ధృతరాష్ట్రుడికి, శ్రీకృష్ణ భగవానుడు పాండవుల యొక్క తోడుగా ఉన్నంత వరకు వీళ్ళు గెలవలేరండి. కానీ ఆశ, ఏ విధంగా అయినా సరే నా కొడుకులు విజయం సాధించాలి, పాండవులు అంతం అయిపోవాలనే కోరికతో అలా కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా తప్పనిసరిగా దీని నుండి గుణపాఠం నేర్చుకోవాలి. రామాయణ మహాభారతాలను ఎందుకు రికార్డుగా మన పెద్దవాళ్ళు అంటే ఆచార్యులు మన వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి రచించారంటే అప్పుడున్నటువంటి మనుషుల్లాంటి మనస్తత్వాలు ఈ రోజుల్లో కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే పాండవుల మార్గంలో, హనుమంతుడి మార్గంలో వెళ్తారో వాళ్ళు అంతిమంగా జీవితంలో విజయం సాధించగలుగుతారు, భగవద్ అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అలా కాకుండా ధృతరాష్ట్రుడి మార్గంలో, రావణ మార్గంలో వెళ్తే పతనం తప్పదు అని చెప్పడానికి ఈ యొక్క శ్లోకాలు వివరించారు. ఈ ప్రవచనాన్ని శ్రద్ధగా పూర్తిగా విని దీన్ని వీలైనంత వరకు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయవలసిందని, అదేవిధంగా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచవలసిందని మరొకసారి వ్యూయర్స్ అందరికీ, ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరొక ప్రవచనంతో తర్వాత వీడియోలో కలుసుకుందాం. హరే కృష్ణ.